మొదటిది పురుగు మందు అయిన monocrotophos నే ఎందుకు వాడాలి అని చూసినట్లయితే క్లోరిపైరిఫాస్, లాంబ్డా సైహలోత్రిన్ మరియు సైపర్మెత్రిన్ వంటి అన్ని పురుగు మందులు కాంటాక్ట్ పురుగు మందులు, అనగా పురుగు తాకినప్పుడు చంపుతాయి లేదా ఆకు పై భాగంలో రసం పీల్చినప్పుడు మాత్రమే చనిపోతాయి. ఆకు కింది భాగంలో పురుగు మందు ప్రభావం ఉండదు మరియు తక్కువ కాలం ప్రభావం చూపుతాయి. అదే మోనోక్రోటోఫాస్ అనేది అంతర్వాపి కీటకనాశిని. చెట్టు లోపల నుంచి పురుగు మందు అన్ని భాగాలకు వెళుతుంది. ఆకు కింది భాగంలో కూడా ప్రభావం చూపుతుంది మరియు ఎక్కువ కాలం ప్రభావం చూపుతుంది. తేనెమంచు పురుగుని నియంత్రించాలంటే మోనోక్రోటోఫాస్నే వాడాలి మరియు ఖర్చు కూడా తక్కువ. లాంబ్డా సైహలోత్రిన్ మరియు సైపర్మెత్రిన్ అనేవి పైరెథ్రాయిడ్స్. వీటిని మామిడిలో వాడకూడదు. వాడితే మొదట పురుగు తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ వారం తర్వాత ఎక్కువ సంఖ్యలో తిరిగి పురుగులు రావటం జరుగుతుంది. దీనిని రిసర్జెన్స్ అంటారు. తేనెమంచు పురుగు బెరడు మరియు మొదలు కాడలో నిద్రావస్థలో ఉంటుంది. పూమొగ్గ బయటకు వచ్చినప్పుడు నిద్రావస్థ నుంచి బయటకు వచ్చి పూతను ఆశించి నష్టపరుస్తుంది. అందువల్ల ఖచ్చితంగా మొదటి స్ప్రేలో అంతర్వాపి కీటకనాశిని వాడవలసిందే. మోనోక్రోటోఫాస్ను మొదలు, బెరడు, కొమ్మలు బాగా తడిచేటట్లు పిచికారీ చేయాలి. అంతేకాకుండా ఎర్ర చీమలు, ఆకుగూడు పురుగులు మరియు మామిడి చెట్టుకు హాని చేసే ఏ పురుగులు ఉన్నా మోనోక్రోటోఫాస్ను వాడటం వల్ల చనిపోతాయి.